ఒక సెవెన్ స్టెప్స్ చెప్పారు మేడం గారు, అర్థమైందా? సో ఖచ్చితంగా మేడం గారు చెప్పిన సెవెన్ స్టెప్స్ కూడా use the product, share the product, make a list, invitation, home meetings, team work, follow. ఇవి ఖచ్చితంగా తూచ తప్పకుండా ఎవరైతే పాటిస్తారో, అందులో కారం వేయడం మానేసినా, ఉప్పు వేయడం మర్చిపోయినా, అర్థమవుతుందా? ఏమవుతుంది? అది పాడైపోతుంది కదా. అలానే ఇందులోని సెవెన్ స్టెప్స్ కూడా exactly very very important for great success. Okay, ఏం అవసరం లేదు. ఏడును పాటిస్తూ ఈ ఏడును పాటిస్తూ త్రీ టు ఫైవ్ ఇయర్స్ అలా ఉంటే చాలంటే ఇంకేం అవసరం లేదు. ఎవరు చేయకుండా పర్లేదు. ఏడు పాటిస్తూ ఒక త్రీ ఇయర్స్ కానీ ఇందులో ఉంటే లక్ష రూపాయలు వస్తుంది. నువ్వేం వర్క్ చేయకపోయావు, వర్క్ ఎందుకు చేయట్లేదు? రోడ్డు వాడుతున్నావు, షేర్ చేస్తున్నావు, లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నావు. ఇది ప్రతిరోజు చేయాలి. అవతల వాడు నేను చెప్పిన వెంటనే వచ్చేసి జాయిన్ అయిపోయా, ప్రోడక్ట్ తీసుకురా లేదా, ఇనఫ్, వదిలేసే. వినేవాడైతే వింటాడు. వెస్టేజ్లో success definitely, but not immediately, వెంటనే రాదు, కానీ గ్యారెంటీ. అర్థమైందా లేదా? రైట్. సో మరి ఈ సెవెన్ స్టెప్స్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ ఉందని క్లియర్గా చెప్పారు కదా. మరి ఎంతమంది ఇష్టపడుతున్నారు సెవెన్ స్టెప్స్ మెయింటైన్ చేయడానికి?